Saripodhaa Sanivaaram ఓటీటీలోకి వచ్చింది. Nani హీరోగా నటించిన ఈ చిత్రం ఐదు భాషల్లో స్ట్రీమింగ్కు అడుగుపెట్టింది. saripodhaa sanivaaram చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్బస్టర్ అయిన నెలలోపే ఓటీటీలోకి వచ్చింది. నేచురల్ స్టార్ Nani హీరోగా నటించిన ఈ మూవీ ఆగస్టు ఇరవై తొమ్మిదిన థియేటర్లలో రిలీజ్ అయింది. సుమారు ఒక వంద కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్లతో దుమ్మురేపింది. Naniకి హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ దక్కింది. saripodhaa sanivaaram సినిమా ఓటీటీ డీల్ను రిలీజ్కు ముందే మేకర్స్తో నెట్ఫ్లిక్స్ కుదుర్చుకుంది. థియేటర్లలో రిలీజైన నాలుగు వారాల తర్వాత స్ట్రీమింగ్కు తెచ్చేలా పక్కాగా ఒప్పందం చేసుకుంది. దీంతో మూవీ బ్లాక్బస్టర్ అయినా నెల ముగయకుండానే నెట్ఫ్లిక్స్ ఓటీటీలోకి అడుగుపెడుతోంది. Nani హీరోగా నటించిన హాయ్ నాన్న చిత్రం గతేడాది డిసెంబర్లో థియేటర్లలోకి వచ్చి హిట్ అయింది. ఆ తర్వాత ఈ మూవీ నెట్ఫ్లిక్స్ ఓటీటీలో పెద్ద సక్సెస్ అయింది. తెలుగులోనే కాకుండా హిందీ, తమిళం, కన్నడ, మలయాళంలోనూ భారీ వ్యూస్ దక్కించుకుంది. నెట్ఫ్లిక్స్ ఓటీటీలో హాయ్ నాన్న మూవీ తెలుగు కంటే హిందీలోనే ఎక్కువ వ్యూస్ దక్కించుకుంది. చాలా వారాలు ట్రెండింగ్లో కొనసాగింది.